తెలంగాణ జై కళాకారుడా.
జై జై తెలంగాణ, జై కళాకారుడు.
తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి పాట. తెలంగాణ ఒకవైపు నడుస్తుంటే, ఉద్యమం ఒకవైపు నడుస్తుంటే పాటతోనే ఈ తెలంగాణ ఉద్యమాన్ని మరి ముందుకు తీసుకొచ్చి ఉర్రూతలూగిస్తూ నాటి తెలంగాణ నిజాం పోరాటాన్ని వ్యతిరేకించిన పాట, ఆనాడు ముందు నడిపిన పాట, ఇది ముందుండి నడిపిన పాట. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ. నన్ను గన్న నా వీర
నన్ను కన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఓ నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
నన్ను కన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఆ వీర యోధుల కన్న తల్లిరా, వీర మాతలకు పుట్టి నిల్లురా, ఎట్టిను దుంచిన నెత్తుటి నేలరా.
ఎత్తుడి దుంచిన నెత్తుటి నేలవ, ఎత్తుడి దుంచిన నెత్తుటి నేలవ,
ఆ వీర యోధుల కన్న తల్లిరా, వీర మాతలకు పుట్టి నిల్లురా, ఎట్టిని దుంచిన నెత్తుటి నేలరా.
ఎత్తుడి దుంచిన నెత్తుటి నేల, ఎత్తుడి దుంచిన నెత్తుటి
చల్ నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను కన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఆ విషునురు దొర గుండాల గుండెలో దడబుట్టించిన వీర వనితమ చాకలి ఐలమ్మను గన్నట్టి.
సాకలి ఐలమ్మను గన్నట్టి, సాకలి ఐలమ్మను గన్నట్టి,
ఓ విషునురు దొర గుండాల గుండెలో దడబుట్టించిన వీర వనితమ చాకలి ఐలమ్మను గన్నట్టి.
సాకలి ఐలమ్మను గన్నట్టి, సాకలి ఐలమ్మను గన్నట్టి.
జై నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఆ వీరుల రక్తం తడిసిన నేల మొలిసిన త్యాగం బానిస బతుకుల బాధలు తీర్చను.
ఐదు వేల మత బానిస బతుకుల బాధలు తీర్చను, బానిస బతుకుల బాధలు తీర్చను,
ఐదు వేల మృత వీరుల రక్తం తడిసిన నేల మొలిసిన త్యాగం బానిస బతుకుల బాధలు తీర్చను.
బానిస బతుకుల బాధలు తీర్చను, బానిస బతుకుల బాధలు తీర్చను.
ఓ నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను కన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.